నమస్కారం. గ్రామెన్నికలంటామా? చాలామందికి అదో రాజకీయంలా అనిపిస్తోంది కదా. కానీ అసలు విషయం వేరే ఉంది. ఇది మన ఊరి గుండెలాంటిది. ఒక రకంగా చెప్పాలంటే మన సమాజానికి పునాది. ఈరోజు మనం దీని గురించే ఒక కొత్త కోణంలో ఒక హృదయపూర్వక పిలుపుని ఆధారంగా చేసుకుని మాట్లాడుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి. చూడండి, మానవ సేవే మాధవ సేవ. ఈ ఒక్క మాటలోనే మొత్తం సారముంది. ఒక నాయకుడు ఎలా ఉండాలి, వాళ్ల పాత్ర ఏంటి అని అర్థం చేసుకోవడానికి ఎంతకన్నా గొప్ప సూత్రం ఉంటుందా? అంటే మనుషులకు సేవ చేస్తే అది దేవుడికి చేసినట్లే. ఈ ఆలోచనే కదా నాయకత్వానికి ఒక పవిత్రతను, అసలైన అర్థాన్ని ఇచ్చేది. సరే, ఇప్పుడు మనం మొదటి భాగానికి వచ్చేశాం. అన్నింటికన్నా సేవయే మిన్న. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, నాయకత్వమంటే అధికారం కాదు, అదొక సేవ. మన సొంత ఇష్టాయిష్టాలు, ఆశయాల కన్నా కూడా సమాజం పట్ల మనకుండే ఒక పెద్ద బాధ్యత. ఆ ఇక్కడ చూడండి, సేవ చేయడానికి ముందుకొచ్చిన వాళ్లే గ్రామానికి రాజు అంట. రాజు అనగానే మనకేమనిపిస్తుంది? అధికారం, హుందాతనం. కాని ఇక్కడ అర్థం అది కాదు. ఇక్కడ రాజు అంటే ఊరిని కంటికి రెప్పలా కాపాడేవాడు, ఆజ్ఞలు జారీ చేసేవాడు కాదు, బాధ్యతలు మోసేవాడు. నిజానికి ఈ విశ్లేషణ మొత్తం ఈ ఒక్క ఆలోచన చుట్టూనే తిరుగుతుంది. మంచిది. నాయకత్వమంటే సేవ అని అర్థమైంది. మరి అటువంటి నాయకుడిని ఎలా గుర్తించాలి? ఒక ఆదర్శ అభ్యర్థిలో ఎలాంటి లక్షణాలుండాలి? దాని గురించి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇవేమీ ఎన్నికల ముందు చేసే వాగ్దానాలు కావు. ఇవి ఒక మనిషిలో ఉండాల్సిన గుణాలు. మొట్టమొదటగా నిజాయితీ. తర్వాత అందరికీ తెలిసినవాడై ఉండాలి, అంటే వాళ్ల గురించి ఊర్లో అందరికీ తెలియాలి. ఆ తర్వాత మన ప్రాంతంతో ఒక అనుబంధం ఉండాలి. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా పుట్టి పెరిగిన ఊరిమీద కృతజ్ఞత ఉండాలి. ఎన్ని చెప్పిన తర్వాత అన్నిటికన్నా ముఖ్యమైన లక్షణమేంటో తెలుసా? మన కుటుంబ సభ్యునిలా ఉండాలి. అద్భుతం కదా! నాయకుడంటే ఎక్కడో ఉండే పరాయి వ్యక్తి కాదు, మనింట్లో మనిషిలా, మన కష్టసుఖాల్లో పాలు పంచుకునేవాళ్లిలా ఉండాలి. ఎప్పుడైతే ఈ బంధం ఏర్పడుతుందో అది రాజకీయం కాదు, అదొక కుటుంబమవుతుంది. అసలైన బంధం అక్కడే ఉంది. సరే, ఇప్పటిదాకా నాయకుడికి ఉండాల్సిన లక్షణాల గురించి మాట్లాడుకున్నాం. కాని కథలో ఇదొకవైపు మాత్రమే. రెండోవైపెవరున్నారు? మనమే, ప్రజలం. మరి మన పాత్రేంటి? మన ఊరి భవిష్యత్తుని మనమే కదా తీర్చిదిద్దేది. సో ఇప్పుడు మన బాధ్యతల గురించి మాట్లాడుకుందాం. అవును, ఈ మొత్తం ప్రక్రియలో, ఈ సామూహిక ఒప్పందంలో పౌరులుగా మన పాత్ర ఏంటి?
ఈ ప్రశ్నకు సమాధానం వెతికితే ఓటరుగా మన బాధ్యతలేంటో మనకే స్పష్టంగా అర్థమవుతాయి. చూద్దామా? చూడండి, ఓటరుగా మన విధిని ఒక మూడు అడుగులుగా చెప్పుకోవచ్చు. మొదటిది, మన గ్రామానికి అసలు ఏం కావాలో అంచనా వేయాలి. మన సమస్యలేంటి, మన అవసరాలేంటి. రెండోది, ఆ అవసరాలు తీర్చగల నిజాయితీపరుడైన అభ్యర్థిని ఎంచుకోవాలి. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా నిర్ణయాత్మకంగా మన ఓటు వెయ్యాలి. ఇది ఏదో తూతు మంత్రంగా చేసే పని కాదు, అదొక పవిత్రమైన విధి. మీ ఓటు మీ బాధ్యత. ఎంత సింపుల్గా ఉంది కదా ఈ వాక్యం, కానీ దీని వెనుక చాలా బరువుంది. ప్రతి ఓటుకి ఒక విలువ ఉంది, ఒక జవాబుదారీతనముంది. ఓటు వేయడం అనేది మనకు ఎవరో ఇచ్చిన హక్కు మాత్రమే కాదు, అది మనం నిర్వర్తించాల్సిన బాధ్యత. ఓకే, ఒకవైపు నాయకుడి పాత్ర చూసాం, మరోవైపు ప్రజల బాధ్యతను చూసాం. ఇప్పుడు ఈ రెండింటినీ కలుపుదాం. ఎందుకంటే ఈ రెండూ కలిస్తేనే మన ఊరికి ఒక ఉమ్మడి భవిష్యత్తు, ఒక మంచి ఆశయం ఏర్పడుతుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ పట్టిక చూడండి, ఎంత స్పష్టంగా ఉందో. ఒకవైపు నాయకుడి బాధ్యత, మరోవైపు పౌరుడి బాధ్యత. నాయకుడు నిజాయితీతో సేవ చేస్తే పౌరుడు వివేకంతో ఎన్నుకోవాలి. నాయకుడు కుటుంబ సభ్యునిలా ఉంటే పౌరుడు బాధ్యతతో ఓటు వెయ్యాలి. నాయకుడు గ్రామాన్ని పట్టించుకుంటే పౌరుడు సమాజాన్ని నిలబెట్టాలి. చూసారా, ఇదొక నాణేనికి బొమ్మ బొరుసులాంటిది. రెండూ కలిస్తేనే ఆ నాణేనికి విలువ. అలాగే ఈ రెండూ కలిస్తేనే మన సమాజం బలంగా ఉంటుంది. చివరికి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క మాట, మన ఊరు మన బాధ్యత. ఈ మొత్తం విశ్లేషణకు ఇదే గుండెకాయ. ఊరి బాగు ఎవరి ఒక్కరి వలనో జరగదు. నాయకుడు ఒక్కడే బాగుంటే సరిపోదు, ప్రజలు ఒక్కరే బాధ్యతగా ఉన్నా సరిపోదు. అది మనందరిది, మనందరి ఉమ్మడి బాధ్యత. ఈ స్ఫూర్తిని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. సరే, ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ ఉమ్మడి సామాజిక బాధ్యత, ఈ భావన కేవలం మన గ్రామానికే పరిమితమా? మనం ఇవాళ మాట్లాడుకున్న ఈ సేవ, ఈ నిజాయితీ, ఈ బాధ్యత, వీటిని మన జీవితంలో, మనముండే ప్రతి చోట, ప్రతి సమాజంలో ఎలా అన్వయించుకోవచ్చు? ఒక్కసారి ఆలోచించండి.